హాయ్ అండి, welcome to uddharaju foods. నేను మీ వల్లిని. కారంగా పుల్లగా తీయగా ఎంతో ఎంతో రుచిగా ఉండే బెండకాయ మామిడికాయ పులుసుని ఎలా చేశారంటే చాలా ఇష్టంగా తింటారండి. మరి చాలా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దామా? స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి మూడు చెంచాల ఆయిల్ వేసి పావు స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు, జీలకర్ర ఒక స్పూన్ వేసి చిటపటలాడే వరకు వేయించుకోవాలి. దంచిన మూడు వెల్లుల్లి రెబ్బలు, తుంచుకున్న రెండు ఎండుమిర్చిని కూడా వేసి మరి కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయల్ని వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం పెద్దగానే ఉండేలాగా చూసుకోండి. ఉడికి ఉడకనట్లుగా నోటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి పులుసు. కొంచెం ట్రాన్స్పరెంట్గా చూడటానికి కూడా చాలా బాగుంటుంది ఉల్లిపాయలు పెద్దగా కోయడం వల్ల. ఇలా కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక కప్పు బెండకాయని అంగుళం సైజుగా కట్ చేసుకుని వేసుకోవాలి. బెండకాయని కాసేపు వేయించుకుంటే బెండకాయల్లో ఉన్న జిగురు పోతుంది. బెండకాయలు కాస్త సాఫ్ట్ అయిన తర్వాత రెండు టమాటాలను కూడా సన్నగా కట్ చేసుకుని, సన్నగా పొడవుగా కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసుకుని టమాటాలు కూడా కొంచెం మగ్గేలాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక మామిడికాయని పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అన్నిటినీ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కాసేపు నూనెలో వేయించుకోవడం వల్ల మామిడికాయలు కాస్త సాఫ్ట్గా మగ్గుతాయండి. అలాగే బెండకాయలు కూడా కొంచెం మగ్గిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, పసుపు కొంచెం, ధనియాల పొడి ఒక స్పూన్, జీలకర్ర పొడి పావు స్పూన్ వేసి మసాలా అంతా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా వేయించడం వల్ల ఫిఫ్టీ పర్సెంట్ కూరగాయ ముక్కలు ఉడికిపోతాయండి. ఈ పులుసుని చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు, చాలా తక్కువ సమయంలో. అలాగే పులుసు కాబట్టి కొంచెం బెల్లం ముక్క వేడి చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది.
అడుగంటకుండా కలుపుకుంటూ వేయించుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని రసం తీసుకుని చింతపండు రసాన్ని కూడా వేసేసి, ఈ పులుసు కాబట్టి కప్పున్నర వరకు నీళ్ళు వేసుకోవాలి. కొంచెం ఉడికేసరికి నీళ్ళు కొంచెం తగ్గుతాయి కాబట్టి కొంచెం వాటర్ సరిపడా వేసుకోవాలండి. కొంచెం ఎక్కువగా జారుగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. నేను ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అంతా బాగా కలుపుకొని మూత పెట్టి మూడు నిమిషాలు ఉడికించుకుంటే గుమగుమలాడే బెండకాయ మామిడికాయ పులుసు తయారైపోయింది. నోటికి ఎంతో రుచిగా ఉండే బెండకాయ మామిడికాయ పులుసు రెడీ. మీరు తయారు చేసుకుని మీకు ఎలా కుదిరిందో కమెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thank you so much for watching.